అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, vijayawada కుమ్మరపాలెం సెంటర్లో అనగా మసీదు సెంటర్ నుంచి నాలుగు ఇళ్ల పైన అమ్మకానికి వచ్చిన జీ ప్లస్ టూ ఇండిపెండెంట్ హౌస్ని మీరిప్పుడు చూస్తున్నారు. ఇది మొత్తం ఆరు పోర్షన్ల బిల్డింగ్. ఇది దక్షిణం ఫేసింగ్తో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, ఫస్ట్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, అలాగే సెకండ్ పోర్షన్లో రెండు పోర్షన్లు, మొత్తం ఆరు పోర్షన్ల మీద ఇరవై వేల వరకు రెంటలు వస్తున్నాయి. ప్రతి పోర్షన్లో కూడా మూడు గదులు వరుసగా ఉన్నాయి. ఈ హౌసు మెయిన్ రోడ్డు నుండి నాలుగో ఇల్లే కాబట్టి పెద్దగా కొండెక్కాల్సిన అవసరం లేదు. ఈ G plus two independent house మొత్తం కూడా అరవై ఎనిమిది గజాలలో కన్స్ట్రక్షన్ చేయబడి ఉంది. ఈ ప్రాపర్టీని కొనుగోలు చేసిన వారు ప్రతి నెల ఇరవై వేల వరకు రెంటల్ని రాబట్టవచ్చు. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ ప్రాపర్టీని చూస్తున్న డియర్ కస్టమర్స్, దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఈ ప్రాపర్టీ చూడడానికి ఓల్డ్దైనా కానీ కన్స్ట్రక్షన్లో స్టాండర్డ్గా ఉండడాన్ని మీరు స్వయంగా వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. సిటీలో తక్కువ రేటులో ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్రాపర్టీ రేటుని ఈ ఇంటి ఓనర్ గారు కేవలం ముప్పై ఐదు లక్షలుగా చెబుతున్నారు. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీ సర్కిల్లో ఏ ప్రాపర్టీ అయినా అమ్మాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి.